ఇంతకుముందు ఒక ఆఫర్ నడిచేది, ఇప్పుడు కూడా నడుస్తుంది అది. ఈ ప్రాజెక్ట్ ఫినిష్ అయ్యేంత వరకు మీరు బ్యాంకర్కి ఏదైతే ఇంట్రెస్ట్ పే చేస్తున్నారో లోన్కి, ఆ ఇంట్రెస్ట్ నేనే ఇస్తాను అన్నారు.
హ్మ్.
ఇంట్రెస్ట్ ఫ్రీ అనుకున్నా.
హ్మ్.
అంతవరకు ప్రాజెక్ట్ అయిపోయింది sir.
అయిపోయారు. హ్మ్.
Eighty thousand per month rent ఇస్తాడు మనకి. ట్వంటీ సిక్స్ డిసెంబర్లో హ్యాండ్ ఓవర్ ఉంది సార్, అప్పుడు దాకా ఇస్తాడు సార్. ఫిఫ్త్ లోపు కడితే డిసెంబర్ కూడా రెంట్ ఇస్తాడు సార్.
హ్మ్. హ్మ్.
ఫిఫ్టీన్త్ లోపు, ఈ మంత్ ఫిఫ్టీన్త్ లోపు కడితే డిసెంబర్ రెంట్ వస్తున్నాడు సార్. లేట్ అయితే జనవరి నుంచి వస్తుంది రెంట్. సో బుక్ చేస్తున్నాను సార్. ఎలాగో మనం ఫిఫ్టీన్ ట్వంటీ పర్సెంటే కదా సార్, రిమైనింగ్ లోన్ వస్తుంది మనకి. హెచ్డిఎఫ్సీలో ఇప్పిస్తున్నాను సార్ లోన్. నేనేమన్నా సార్ మీకు ఎంత ఇస్తున్నాడు? Two thousand twenty six December వరకు, hardly another thirteen fourteen months.
హ్మ్.
Fourteen months into మీరు చెప్పిన ఎయిటీ థౌసండ్ కొట్టండి, eleven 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 twelve lakhs, nothing but twelve lakhs discount ఇస్తున్నాడు.
పన్నెండు లక్షలు. అంతే.
దాన్ని ఆబ్వియస్ గా ప్రైస్ లో ఫ్యాక్టర్ చేసి ఉంటాడు. లేదా ఆయన కష్టంగా ఉంది కాబట్టి బుకింగ్ అయితే కాంప్లైన్స్ ఆయన ఫండ్స్ రిలీజ్ అవుతుంది, లేదంటే మన నెక్స్ట్ ఫేజ్ కన్స్ట్రక్షన్ ఎలా అవుతుంది అంతే.
అవునవును. అవును. అవును.
దాంట్లో ఏం గొప్ప ఆఫర్ లేదు, దాని ప్రైస్ కూడా డిస్కౌంట్ ఇవ్వచ్చు కదా. ఇలా చూపించడం ఎందుకు ముక్కు ఇలాగ ఉంది.
హ్మ్.
ఇప్పుడు ఈవెన్ ఇన్సూరెన్స్ పాలసీలు కూడా కొన్ని అలాగే చెప్తారు.
హ్మ్.
సార్ మనకు ఫస్ట్ నుంచి కట్టిన దాంట్లో ఎవరీ ఇయర్ మనం కట్టిన దాంట్లో లక్ష రూపాయలు కడతాం సార్, మనకు ఫార్టీ థౌసండ్ వెనక్కి వస్తుంది సార్ అంటాడు.
హ్మ్.
ఇంకా వెనక్కి ఎక్కడ వస్తుంది? నెక్స్ట్ ఇయర్ అరవై వేలు కడుతున్నాం అంతే.
హ్మ్. హ్మ్.
వచ్చిందని నువ్వు ఫీల్ అవుతున్నావు, ఆడేమో నీ అకౌంట్ లేట్లే. ఇవన్నీ కన్ఫ్యూజన్ తప్పితే ఏమున్నాయి ఇక్కడ? ఇప్పుడు కొనాలా వద్దని ఆలోచించే వ్యక్తి ఈ ఒక్కదాని వల్ల ముందుకు వెళ్ళిపోతున్నాడుగా.
అవును.
మంచిదే, ముందుకు వెళ్ళడం మంచిదే.
Yeah! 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 హ్మ్.
If buying first property maybe it's the right thing to do.
హ్మ్.
For buying a second property for the purpose of investment then you should think over it.
హ్మ్.
ఈ ఆఫర్లకు పడిపోవద్దు.